దేవి, దేవి,
మీసం తడుస్తుందండి. మీ కళ్ళల్లో నీళ్లు రాకూడదు, నిప్పులు రావాలి. వద్దండి. బతకాలనే కోరిక, బతుకుతాననే ఆశ రెండూ నాకు లేవు. నా బావ ఒళ్ళో చచ్చిపోతున్నందుకు ఆనందంగా ఉంది.
రా. మీ అమ్మ చనిపోయేటప్పుడు నీ మీద కోపంతో చనిపోయింది. తల కొరివి పెడితే అది కొంచెమైనా తగ్గుతుంది. పెట్టు. ఒరేయ్, నన్ను పట్టుకోవడానికేగా ఇదంతా? అరెస్ట్ చెయ్యి. అన్ని బంధాల్ని బంధుత్వాల్ని పోగొట్టుకున్న నాకు మిగిలిన ఒకే ఒక బంధం నువ్వు. ఈ గొడవల్లో నీకేమైనా అవుతుందేమోనని భయంగా ఉందిరా. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, నేను జైలుకి వెళ్ళినా మళ్ళీ తిరిగి వస్తాను. నేను చంపే వరకు వాడు చావడు, వాడిని చంపే వరకు నేను చావను. అరెస్ట్ చెయ్యి. చంపేయండి అన్న. మీ తల్లిని చంపినప్పుడు మీరెంత బాధపడ్డారు, నా తల్లి చనిపోయాక నాకు అర్థమైంది. చంపేయండి.
దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను నమ్మండి.
చాలా పెద్ద రిస్క్ చేశారండి.
ఏంట్రా?
విస్కీతో పెట్టుకున్నారు, పగ్గుమంటది. మనం సోడా కదా అని. ఏంటలా కోపంగా చూస్తున్నారు? మీరు ఎంత చూసినా నాకు తెలిసి సోడా మాత్రం విస్కీ అవ్వదు.
ఏంటి?
ఏం లేదు, నథింగ్.
నమస్కారం. ధనుంజయ రెడ్డి గారు మిమ్మల్ని చంపేమన్నారు.
వీడికి గుండెందుకన్నా వేస్ట్, ఒక్క గుద్దుతో చంపేస్తా.
ఎక్కడ్రా ధనంజయ రెడ్డి?
ఓవర్ యాక్షన్ చేయకు.
బిల్డప్ కోసం.
బిల్డప్ కావాల్సింది నాకు, నీకు కాదు.
మీరు పోతే నేనే కదా. రండి, ఓ వేయండి.
ఏమిటి మా మీరు ఇక్కడికి వచ్చారు? వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, వెళ్ళండి.
వెళ్ళటానికి అది ఇక్కడికి వచ్చింది. వాడిని మా బావ ఎట్లా లేపుతాడో చూడనీకి వచ్చినాం.
మీకేమైనా పిచ్చా? ఆయన కడప జైల్లో ఉన్నాడు.
కట్టలు తెంచుకునే మా అన్న ఆవేశాన్ని కడప జైలేం ఆపగలదు. వస్తాడు చూడు.
వేదికను అలంకరించిన పెద్దలకు మా ఆహ్వానాన్ని మన్నించి ఈ సభా కార్యక్రమానికి విచ్చేసిన ప్రజానీకానికి స్వాగతం, సుస్వాగతం.
వీడి ఊపిరి తుస్సే.
వారి కుటుంబం గురించి మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు.
ఏంట్రా చూపు?
లేపేస్తున్నారండి.
అవసరమా?
ఏ టైప్లో లేపుతున్నారో తెలుసుకుందామని చిన్న రిక్వెస్ట్.
నోర్మోయ్.
నేను కూడా మీ దగ్గరే ఉంటాను.
చావు.
వారి తండ్రి గారు ఎన్నో ప్రజోపకార్యాలు చేశారు.
చ చ చ త్వరగా లేపేయండి, ఎంత వెయిటింగ్.
ఆ విషయం మీ అందరికీ తెలుసు. వారి అడుగుజాడల్లోనే శ్రీ ధనుంజయ రెడ్డి గారు కూడా.
వాడిని చంపడానికి ఉపయోగించిన మీ పోలీస్ తుపాకీ తీసుకోండి.
పట్టుకోండి.
నా రక్తాన్నే కాదు, నా పగను కూడా పంచుకున్నందుకు thanks. ఇకనైనా ఈ డ్రెస్ తీసేయి. ఆకలనొచ్చిన వాడికి అన్నం పెట్టు, ఆపదనొచ్చిన వాడిని ఆదుకో. వస్తా, మళ్ళీ తిరిగి వస్తా.